గారు అక్కడికి రావడం జరిగింది ఫైర్ ఇంజన్కు. ఇప్పుడే ఇప్పుడే ప్రజెంట్ బట్టి దీన్ని రిలీజ్ చేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. సో ఇది ఇక్కడ మా దగ్గరికి రావడం ఇది ఏడో పాము అండి. సో ఇక్కడ ప్రతిసారి మా దగ్గర పాములు వస్తుంది, సరౌండింగ్ ప్లేసెస్ మొత్తం అక్కడ వేరే వేరే అంతా క్లీన్ చేస్తున్నారు. అట్లా చేయడం వల్ల అక్కడ కొంచెం కూల్ ఉన్నది. సో ప్రతిసారి మీరు కొంతమంది ఫేక్ అనుకుంటుంటారు, ఫేక్ కాదు, జెన్యున్ వీడియోస్ ఇవి. ఎందుకంటే చూడండి, ప్రతి పట్టిన అది పోయినసారి వేరే ఉంది, అది కొంచెం వైట్ కలర్ ఉంది, ఇది కొంచెం బ్లాక్ ఉంది. సో డిఫరెంట్ పాములు, ఇక్కడ అబద్ధం చెప్పడానికి ఏం లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్. కావాలంటే ఎవరైనా ఉంటే డౌట్ డౌట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము చెప్తాము. మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై ఇస్తాము అండి. హండ్రెడ్ పర్సెంట్ ఈయన పట్టడం జరుగుతుంది, జెన్యున్ పర్సన్.
మొత్తానికి మున్నాబాయ్ జెన్యున్ అంతే,
అట్లా ఈయన ఫేక్ లాంటి ఎవరన్నా ఆయన మీద ఎవరన్నా గిట్టనోళ్ళు ఏమైనా ఫేక్ చేస్తున్నట దయచేసి అవి కామెంట్లు నమ్మకండి.
మాకైతే నమ్మకం అంతే. ఆ. పాపం ఆయనకు కామెంట్ చేస్తున్నారట. ఆ.
ఎందుకంటే.
Hi guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్ ఎలా పోతున్నాను మా ఇంట్లో నుంచి ఫైర్ స్టేషన్లోకి. ఒక Indian spectacled venomous cobra snake ఉందట. సో నేను ఇందాక అన్నం తింటున్నాను. అన్నం తినేటప్పుడు మా సందీప్ అన్న గారు కాల్ చేశారు ఫైర్ స్టేషన్ నుంచి. బ్రదర్, ఇక్కడ సంపులో ఒక స్నేక్, స్పెక్టికల్ కోబ్రా స్నేక్ పడ్డది, తొందరగా రండి అని ఫోన్ చేసిర్రు. సో ఈ వీడియో ఏంటంటే ఇంట్లో నుంచి షూట్ ఎందుకు చేస్తున్నానంటే యాక్చువల్లీ అంటే పబ్లిక్ కూడా తెలియాలి కదా. అంటే చాలామంది అంటారు ఇట్లా అన్న బ్రదర్ అది ఊరికే ఫైర్ స్టేషన్లోనే ఎందుకు వెళ్తున్నాయి అని కొంతమంది కూడా డౌట్ రావచ్చు. సో అందుకోసమని నేను ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడే వీడియో కంటిన్యూ చేస్తున్నాను. సో స్టిక్ మాత్రం ఇక్కడ పైన కబోర్డ్లో ఉంది. స్టిక్ కూడా నేను చూపిస్తాను నా స్టిక్. సో గాయస్, స్టిక్ తీసుకుని వెళ్తున్నాను. ఓకే, ఇది నా ఆయుధం. ఫోన్ అయితే వస్తుంది, మా తమ్ముడు ఫోన్ చేస్తుండు. షారుఖ్,
हेलो।
वो संदीप अन्ना फोन करा था अपने फायर स्टेशन में सांप है बोल के।
हाँ,
कहाँ है तू अभी?
घर में।
ठीक है ठीक है, निकल रहो, चला जाएंगे.
हाँ।
సో గాయస్, ఇప్పుడైతే నా స్టిక్ తీసుకొని వెళ్తున్నాను. సందీప్ అన్న, సందీప్ అన్న
బ్రదర్. వచ్చేసారా?
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా రెండు నిమిషాలు
సరే సరే, ఓకే ఓకే.
వస్తున్నా వస్తున్నా. సో గాయస్, స్నేక్స్ అంటే అందరికీ భయమే. మేము వెహికల్ అయితే స్టార్ట్ అయింది మనది. రైస్ మిల్ అది కూలిపోయింది. ఇందులో కూడా బాగా స్నేక్స్ ఉన్నాయి. హనుమాన్ టెంపుల్, రాజనగర్ గల్లీ ఇది. ఇది పోలీస్ స్టేషన్ పోయే రోడ్డు.
వీడియో ఎక్కడ కూడా కట్ కాదు. సో చూడండి, కంటిన్యూలో ఉంటుంది వీడియో మొత్తం. హలో సో గాయస్, ఇదే రోడ్లో మా తమ్ముడు చనిపోయిండు. ఇక్కడ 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 గుంతను చూస్తున్నారా? సో ఈ గుంతలో పడి మా తమ్ముడు అక్కడ అక్కడ ఒక చిన్న బండలు కనిపిస్తున్నాయి చూడండి, ఆ వెహికల్ వస్తుంది. సో ఆడ పోయి పడ్డాడు, ఈ గుంతల నుంచి ఆడ పోయి పడ్డది బండి. మా తమ్ముడు ఇక్కడే ఇదే రోడ్డు మీద పడి చనిపోయిండు. సో ఈ రోడ్డు మీద చాలా గుంతలు ఉన్నాయి. ఇక్కడ కూడా పెద్ద గుంత ఉంది. ఇక్కడ కూడా ఇదంతా భగీరథ పైప్ లైనింగ్ కోసం తవ్విర్రు. తవ్విన తర్వాత సిమెంట్ అయ్యేలా దీంట్లో ఏమి వేయాలి అట్లా పెట్టేసిర్రు. సో స్పీడ్గా వస్తే కనుక వాళ్ళ పని అయిపోయినట్టే. గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. ఇది ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ ఇట్లా ఉంది. ఇది ఎండి ఆఫీస్ అనుకుంటా, M D right, M D office. Fire స్టేషన్లోకి అయితే మేము ఫైనల్ అయితే వచ్చేసినాం. సంపు అదే కొద్ది కొద్ది కొద్ది.
నమస్తే బ్రదర్, నాకే కొడుతున్నావు.
నమస్తే అన్న. నమస్తే.
డబ్బా ఉందా
డబ్బా తీసుకురాలేదే?
సరే,
మనకన్నా? పాన డబ్బా, పాన కింద పడిస్తారా? డబ్బా ఇస్తారా పాన?
డబ్బా డబ్బా సరే, దువా ఖరాబ్.
సీట్ కింద, దీని కింద ఉంది.
ఎవరు చూసిరే?
నిన్ననే చూసిన.
అరే గిడ ఇంత నీట్గా ఉన్న తర్వాత కూడా ఎందుకు పాములు వస్తున్నాయి?
అదే కాదు, ఫస్ట్ మన కుత్త చూసింది, కుత్త
కుత్తా చూసింది, డాగ్.
అది చూసింది. సౌండ్ ఏందని చూసారు కంటే ఆడ ఉంది ఫస్ట్, దాంట్లో కనిపించలే. కనిపించి చూసారంటే వచ్చి చూసారు కంటే దీంట్లో తిరుగుతుంది.
అంటే ఇక్కడ నర్సరీ చెట్లు పెట్టారు కదా, ఈ ప్లేసే ఇంత మట్టుకే నీట్గా ఉంది. అటు సైడ్ కానీ ఇటు కానీ దీని పక్కన ఇవన్నీ చూడండి, పాములు ఊరు బాగా వస్తున్నాయని అడుగుతున్నారు చాలామంది. ఇగో ఎందుకు వస్తున్నాయంటే ఇగో చూస్తున్నారా, ఇదిగో ఇక్కడ అలా పిచ్చి మొక్కలు.
అట్లా కామెంట్స్ బి వస్తున్నాయా?
కామెంట్స్ వస్తున్నాయి. కామెంట్స్ క్యాబుల్ క్యారే మళ్ళీ మే ఏ ఫేక్ వీడియో అన్న అది, మీరు ఊరికి ఆడ పాములు కావాలని వేస్తున్నారు, మళ్ళా వీడియో తీస్తున్నారు అన్నబట్టే.
మళ్ళీ తీస్తున్నారు.
మాకేమైనా పని పని లేదా?
లేదు లేదు, అటువంటిది ఏం లేదు. ఓన్లీ ఓన్లీ
స్క్రూ
పై వాళ్ళు
బ్రదర్ ఇది ఉంది బ్రదర్.
దేని కింద?
దాని కిందనే ఇప్పుడు లోపట్లేదు అది. ఇప్పుడు ఇది ఉందా, దాని
ఆ,
బండ కింద
కిందనే ఉంది మొత్తం, ట్యాంక్ లోపల లేదు.
ట్యాంక్ లోపల లేదా?
ఆ కింద ఉందా, ఆ కింద వెళ్తుంది. లోపల పోయింది. ఆ సెల్ఫ్ దాని కిందనే ఉంది, దాని కిందనే ఉంది.
పెద్దగా ఉందా, చిన్న ఉందా?
ఆ రోజు చూసినట్టు ఉంది, నల్లగా ఉంది.
మళ్ళా ఉందా? ఇది వేద్దామా? అది మన గడ్డపార తీసుకొస్తే
గడప ఇటే ఇటే ఇటే.
ఉన్నది ఉన్నది. నాకు పామని.
నాగుపామే పెట్ట నాకు దాన్ని పడుతుంది మళ్ళీ, దాన్ని పడి చచ్చిపోతుంది, చచ్చిపోతే పాపం దాన్ని పడుతుంది.
లేపు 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 లేపన్నా, ఇటు ఒకరు లేపు.
ఉండాలి ఇంకా ఒకటిసారి లేదు. నేను తీస్తున్నాను, కట్ట పెట్టాను, నువ్వు కట్ట పెట్టాను, లోపల పెడతావు.
లేపు. ఏయ్ చిన్న, ఏయ్ లేపు లేపు.
ఇగో ఇక్కడ మిడిల్ ఉంది, అటు సైడ్ వస్తుంది, మళ్ళీ అటు సైడ్ వస్తుంది.
అన్న ఒక రాయి రాయి ఉంటుంది దీంట్లో.
नीचे जा रहा।
కొద్దిగా అచ్చి కిందకి పడకు. ఓయ్ ఓయ్ ఆగు బిడ్డ.
బేఫికర్ और उठाना क्या?
ఏయ్, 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 అరే దాంట్లో పోయింది, పైప్లో పోయింది,
ఇళ్ళకి వస్తుంది, అటే వస్తుంది. అదే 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 ట్యాంక్ కనెక్షన్ పైప్ ఉంది.
దాంట్లోకి వెళ్ళిపోయింది అన్న.
వస్తుంది వస్తుంది. అది క్లోజే ఉంది కదా, దాంట్లో నుంచి ఇటే ఉంది కదా.
ఇటే ఉంటుంది.
జరిపేద్దాం ఇది మొత్తం ఫ్రీ అయితే
ఇప్పుడు ఇప్పుడు లేపాం.
జరిపోతుంది.
చేతి అది మెల్లగా జాలి పోతే పాపం ముసలి ముట్టుకుంటాడు.
బస్ బస్ బస్. లోపలికి వెళ్ళింది.
స్టిక్ పెడతారా దాంట్లో? పెట్టరాదు కదా.
పెట్టరాదు, అటు నుంచి వాటర్ పోయాల.
వాటర్ పోయినా బకెట్
అది స్టిక్ ఉంది అన్న, స్టిక్ ఉంది పక్కకు ఉంది. వచ్చిందా? వచ్చింది వచ్చింది. అది ఒకటిసారి నువ్వు పోసినావు కదా వాటర్, ఒకటిసారి వచ్చారు కంటే రూక్ వచ్చింది అది.
అన్ని అన్ని దాంట్లో బకెట్లో నీళ్ళు పట్టు, పాము కడిగిద్దాం.
పోస్తున్నా. పాపను కడిగిద్దామా? బకెట్ వేసినా? అవును మరి అది అతను కూడా పట్టరాదు కదా, పట్టరాదు.
నా నమాజ్కి వెళ్తా. హలో హలో, తాజ్ స్వామి ఎక్కడా?
ఇక్కడ భీమవరం దగ్గర తదిమేరం.
మాది తెలంగాణ.
అబ్బో తెలంగాణ. ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఐడియా లేదు,
ఇక్కడ భీమవరం దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా తెలుసా మీకు?
తెలీదు తెలీదు, ఐడియా లేదు.
ఐడియా లేదా? ఓకే ఓకే సరే.
ఐడియా లేదని నేను అప్పుడు మీకు చెప్పినా, నేను
ఆ?
మీకు ఐడియా లేదని చెప్పినా నేను. మీరు మీ స్లాంగ్నే నేను అర్థం చేసుకున్నా ఆంధ్ర అని.
Okay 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 okay
అందుకోసం అని నేను ఇంకా రెండు మూడు సార్లు మీరు ఫోన్ చేస్తే ఫోన్ లేపలేదు నేను.
అయితే అదే మీ ఫ్రెండ్స్ అదే మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఇటే ఉంటారు కదా, ఉంటే ఎవరైనా చెప్తారని.
సరే, లేరు లేరు.
అదే పెద్ద పాము, అది తాసుపాము.
సరే సరే, ఓకే, రైట్ రైట్, మళ్ళీ మాట్లాడతాను నేను. పాము పడుతున్నా.
కోపం మీద ఉంటుంది ఎవరికైనా. ఇప్పుడు మనం కూడా బంధించినట్టు చేస్తే మన సహనం అంతా కోల్పోతే ఎట్లా చేస్తాం?
నీళ్ళు, నేను నీళ్ళు తీసుకో.
బకెట్ వేసి
బకెట్లో వేసిండు దాంట్లో.
బకెట్లోనే ఇస్తాను.
బకెట్ బకెట్ పైప్ भी ला लो, कुछ भी नहीं होता, कौन सा भी ला.
బకెట్ ఆపుతాడండి.
పిల్ల ఉంది కదా, పిల్ల.
మంచిగా ఉన్నది.
పదండి.
స్నానం స్నానం షాంపూ రాజా. ఇది కొత్తగా ఉంది వీడియో. స్నానం చేపిస్తున్న పాముకు చూడండి.
ఏ
కూల్ కూల్,
కానీ మస్తు చిన్నగా ఉంది, మంచిగా ఉంది.
చిన్న ఉంది.
చిన్నగానే ఉంది.
ఏ బుజ్జి కన్నా అన్నట్టున్నది.
నల్ల ఏ రాజు, అమ్మ జల్లు అంటున్నాను.
ఏ
కాట్రాజ్ కాట్రాజ్.
ఏ రాజు రాజు ఏ రాజు
అయ్యా, అది ఇట్లా అన్నారు కదా, జారిపోయి పడిపోతుందేమో అని. అది ఏమైందంటే ఇట్లా అంటే జారిపోయింది అనుకో, పైన పడుతుంది అంతే.
బకెట్లేసి కూర్చో సార్ కావాలంటే.
అదే అదే
ఉన్నాయి మాత్రం.
వాటర్ మంచిది. దేని అది వస్తున్నాయి కదా ఇది.
నింపు బకెట్ నింపు.
ఏ అర్జున్, మరి ఎందుకు?
చాలా
తీసుకురా అన్న, కొన్ని నీళ్ళు తీసుకో.
ఇంకా ఇంకా పెట్టు.
తీసుకురా. మంచిగా ఆడుకుంటున్నాను ఇలా. ఆజా झलक दिखला ఆజా. సర్వీసింగ్ చేస్తున్నా నీకు, సర్వీసింగ్.
ఇదే నీకు మంచి పర్ఫెక్ట్ ఉంటుంది.
ధూమ్ ధూమ్.
బొమ్మ చాలే.
నేను అద్దాలు పెట్టుకోలేవు.
అద్దాలు పెట్టుకోలే. సో గైస్, మీరు చూస్తున్నది ఇండియన్ ప్రాక్టికల్ కోబ్రా. అందరికి తెలిసే, ఇప్పుడు ఎక్కువ మాట్లాడద్దు, ఊకే అదే రొటీన్ అయిపోతున్నది. మాట్లాడి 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 రొటీన్ అయిపోతున్నది. సామేశ సామేశ
ఇట్లా ఇట్లా ఇట్లా.
రొటీన్గా ఫైర్ స్టేషన్లో వెళ్తున్నాయి, కొత్త ప్లేస్లో వెళ్తున్నాయి.
इधर सर, मेरे मेरे पास मेरे पास तो डिफरेंट इधर सामने सामने यहाँ को मैं आना, यहाँ को इसको कैच कर, इधर ला, मेरे को दे.
ఏ ఇప్పుడు కొత్తగా బకెట్ వేసినాం, ఇది డిఫరెంట్ కానీ అది కూడా మాట్లాడుతుంది.
तू डरते ही रहता, ऐसा लेना.
చేతులు చేస్తున్నాను. इसको खाना नहीं रहता ना.
खाना नहीं रहते.
ఏదో డబ్బా పాము ఉన్నట్టున్నది. ప్లాస్టిక్ ఉంటుంది చూడు, ప్లాస్టిక్ అంత లేదు. మొన్న తేజస్ ఉండే
మొన్న పెద్దదన్న మళ్ళా
మొన్న దాని ఆర్ఎంఎస్ అది ఇది ఏదేదో మాకు అట్లా చూసి చూసి వస్తుంది.
ఎట్లా మెచ్చిపోయింది అది, అది ఎట్లా మెచ్చిపోయింది అది.
కానీ మొన్నటిది ఇట్లా తేజస్ ఉండే.
ఉన్నాయి అట్లా అనుకుంటున్నాను.
ఏ ఉన్నది కానీ చూడు లుకింగ్ లేదు, అది భయానకం ఉంది, అందంగా లేదు, స్మార్ట్ లేదు.
ఇది అందంగా లేదు, ఇది అందంగా.
హాలిడే ఉన్న రోజు వెళ్తే బ్రదర్ మళ్ళా మ్యాక్సిమం మనం ఏడు పట్టినామా, ఏడు ఆరు హాలిడే.
అన్న.
ఈ ఆఫీస్లోని మనకు డే అండ్ నైట్ డ్యూటీ ఉంటుంది, హాలిడే లేకపోతే మనం ఈ ఆఫీస్లో హాలిడే ఉన్న రోజు మాత్రం వెళ్తే సైలెంట్ ఉండడానికి ఏదైనా ఆహారం కోసం వెళ్తే బయటకు అవి.
అవునవును అవునవును అంతే అంతే
మిగతా ఉన్నప్పుడు మందులు అందరూ తిరుగుతారు కాబట్టి సప్పుడుకి వెళ్ళాయి అవి, ఏదో ఒకటి వెళ్తుంది, అది దొరకదు ఇక సప్పుడుకి వెళ్ళిపోతుంది.
సపోర్ట్కి వెళ్ళ వెళ్ళ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఉంటుందా ఏమది? అందర్జా అందర్జా హోల్స్ వేసి వేసిరా అన్న తర్వాత కొంచెం మూత చూసుకో అన్న సార్.
బయట కూడా వేసుకో. జై హింద్. మాట్లాడతాను.
గారు అక్కడికి రావడం జరిగింది ఫైర్ ఇంజన్కు. ఇప్పుడే ఇప్పుడే ప్రజెంట్ బట్టి దీన్ని రిలీజ్ చేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. సో ఇది ఇక్కడ మా దగ్గరికి రావడం ఇది ఏడో పాము అండి. సో ఇక్కడ ప్రతిసారి మా దగ్గర పాములు వస్తుంది, సరౌండింగ్ ప్లేసెస్ మొత్తం అక్కడ వేరే వేరే అంతా క్లీన్ చేస్తున్నారు. అట్లా చేయడం వల్ల అక్కడ కొంచెం కూల్ ఉన్నది. సో ప్రతిసారి మీరు కొంతమంది ఫేక్ అనుకుంటుంటారు, ఫేక్ కాదు, జెన్యున్ వీడియోస్ ఇవి. ఎందుకంటే చూడండి, ప్రతి పట్టిన అది పోయినసారి వేరే ఉంది, అది కొంచెం వైట్ కలర్ ఉంది, ఇది కొంచెం బ్లాక్ ఉంది. సో డిఫరెంట్ పాములు, ఇక్కడ అబద్ధం చెప్పడానికి ఏం లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్. కావాలంటే ఎవరైనా ఉంటే డౌట్ డౌట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము చెప్తాము. మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై ఇస్తాము. సో ఇది మాత్రం జెన్యున్ జెన్యున్ వీడియోని. సో ఇలా ఫేక్ ఏం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ ఈయన పట్టడం జరుగుతుంది, జెన్యున్ పర్సన్.
మొత్తానికి మున్నాబాయ్ జెన్యున్ అంతే,
అట్లా ఇలా ఫేక్ లాంటి ఎవరన్నా ఆయన మీద ఎవరన్నా గిట్టనోళ్ళు ఏమైనా ఫేక్ చేస్తున్నట దయచేసి అవి కామెంట్లు నమ్మకండి.
మాకైతే నమ్మకం అంతే. పాపం ఆయనకు కామెంట్ చేస్తున్నారంట.
ఎందుకంటే ఈయన ఇలాంటి వాళ్ళను మేము డ్యూటీలో ఉన్నాం ప్రజెంట్.
మేమున్నామంటే మామూలుగా యూనిఫామ్ సర్వీస్ వాళ్ళు అట్లా అబద్ధాలు ఏం చెప్పరు, డ్యూటీలో ఉన్నాం.
ఈరోజు ఈరోజు ట్వంటీ సిక్స్ ఈరోజు ఈ ఫ్లాగ్ కూడా ట్వంటీ సిక్స్ జనవరి, మేము ఇందాకనే ఫ్లాగ్ హోస్టింగ్ జరిగినప్పుడు, సో ఫ్లాగ్ హోస్టింగ్ జరిగిన తర్వాత రావడం జరిగింది.
దీనికి మామూలు
సో అటువంటి అటువంటి ఆయన మీద ప్లీజ్ ఎవరైనా కామెంట్ చే చేసేవాళ్ళు అలాంటి ఏం చేయకండి, ఎందుకంటే ఆయన జెన్యున్ క్యాండిడేట్. ఇలాంటి వ్యక్తులు ఉండడం వల్ల మాలాంటి వాళ్ళం సేఫ్గా ఉంటున్నాము, మేము ప్రజలకు సేవ ఇస్తున్నాము. సో ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి. కాబట్టి ఎవరైనా అటువంటి ఎవరైనా ఉంటే కనీసం
ఇట్లా బి కామెంట్ చేస్తుంటారు, మీరెందుకు ఇంత చెప్తున్నారంటే మాకు పాపం ఆయన ప్రాణం.
ఆయన హెల్ప్ చేస్తున్నాడు, ప్రాణాలు హెల్ప్ చేస్తున్నాడు.
ప్రాణాలు కాపాడుతున్నారు. మేము బాత్రూమ్లల్లో అందులో తిరుగుతుంటే ఆ, ఆ, మేము ఇంత చెప్పనవసరం లేదు, మా ప్రాణాలు కాపాడుతున్నాడు పాపం.
ఇది ఒక సేవ, సేవ మార్గం, ఒక సేవ చేస్తుండు ఆయన. ఇది జెన్యున్గా సేవ కాపాడుతుండు. చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎవరు ఫోన్ చేసి వెళ్తాడు. సో మున్నాబాయ్ సో మున్నాబాయ్ గారికి, మున్నా గారికి ఈ మా ఫైర్ సిబ్బంది తరఫున ప్రత్యేక ప్రత్యేక అభినందనలు sir.
విత్ ఇన్ సెకండ్స్లలో వచ్చేస్తాడు మాకు, రెండు నిమిషాలలో వచ్చేస్తాడు.
Thank you, thank you,
Thank you thank
Thank you,
ధన్యవాదాలు.
thank you so much, thank you so much.
thank you.
So guys,
మీకు కావాల్సినంత లైక్స్ ఇవ్వండి పాపం ఆయనకు.
so
support చేద్దాం.
సో దీన్ని అయితే ఇప్పుడు మేము అయితే రిలీజ్ చేస్తున్నాం. చూడండి దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో చిన్న వెళ్ళిపోబెట్ట.
సరే అన్న.
వాటికి ఏం తెలియదు.
ఈడనా?
Okay right.
Right,
Go ahead enjoy.
so enjoy Sunday
Sunday పాపం అదేం ఎంజాయ్.
special.